Welcome to our channel. మూడు వందల ఏళ్ల తర్వాత అరుదైన యోగాలు ఈ రాశుల వారికి అఖండ ధనయోగం రాబోతుంది. దాదాపు మూడు శతాబ్దాల తర్వాత మూడు గ్రహాలు ఒకే రాశిలో సంచారం చేయబోతూ ఉన్నాయి. కర్మ ఫలదాత అయిన శనిదేవుడు, సంపదలకు కారకుడైన శుక్రుడు, తెలివితేటలకు కారకుడైన బుధుడు కలిసి మూడు యోగాలు భద్రయోగము, త్రిగ్రహ యోగము, మాలవీయ యోగం ఏర్పడుతూ ఉన్నాయి. దీనివల్ల కొన్ని రాశుల వారికి అద్భుత యోగాలు రాబోతున్నాయి. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఈ రాశుల వారి యొక్క జీవితమే మారిపోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రాశుల వారి యొక్క భవిష్యత్తే మారిపోబోతూ ఉంది. ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు. మేషరాశి వారికి దాంపత్య జీవితం బాగుంటుంది. ఇద్దరు అన్యోన్యంగా ఉంటారు. ఆకస్మికంగా ఎన్నో అద్భుతంగా కలిసి వస్తుంది. సమాజంలో మంచి పేరు తెచ్చుకుంటారు. హోదా పెరుగుతుంది. ఊహించిన రీతిలో కలిగిన ఈ యొక్క మర్యాదను నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మీపైనే ఉంది. ఆస్తికి సంబంధించి కొంతకాలంగా ఉన్న సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. జీవితాన్ని అద్భుతంగా మార్చుకోబోతూ ఉన్నారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మేషరాశి వారికి ఇది ఒక అద్భుత తరుణంగా చెప్పుకోవచ్చు. మేషరాశి వారి యొక్క భవిష్యత్తు మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండబోతుంది. శుభగ్రహాలన్నీ కూడా అనుకూలంగా ఉండటం వలన సానుకూలంగా సంతృప్తికరంగా సాగిపోతుంది. అనుకున్నటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ అద్భుతంగా పూర్తి చేసిస్తారు. ఆదాయానికి ఏ విధమైనటువంటి లోటు లేకుండా నుండి ఉంటుంది. ముఖ్యమైనటువంటి ఆర్థిక వ్యక్తిగత సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి నుంచి కూడా ఈ రాశి వారికి విముక్తి కలుగుతుంది. ఎన్నో శుభవార్తలు వినటము జరుగుతుంది. ఆరోగ్యం పైన ముఖ్యంగా మేషరాశి వారి శ్రద్ధ పెట్టుకోండి. ఉద్యోగ విషయంలో కూడా ఈ రాశి వారికి ప్రాధాన్యత అనేది పెరుగుతుంది. మేషరాశి వారికి వృత్తి వ్యాపారాలు ఎంతో అద్భుతంగా లాభసాటిగా సాగిపోతూ ఉంటాయి. ఆరోగ్యం కూడా నిలకడగానే ఉంటుంది. దీర్ఘకాలికంగా ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి నుంచి కూడా బయటపడతారు. ఆర్థిక వ్యవహారాల్లో కూడా సరైనటువంటి నిర్ణయాలు తీసుకుని ఎన్నో లాభాలను మేషరాశి వారు పొందబోతూ ఉన్నారు. కుటుంబ జీవితం కూడా ఎంతో అద్భుతంగా ఉంటుంది. మీ మాటకు విలువ అనేది పెరుగుతుంది. మిత్రులతో కూడా విందు వినోద కార్యక్రమాలను కూడా పాల్గొనడం జరుగుతుంది. చదువుల్లో కూడా మంచి ఫలితాలను పొందుతారు. నిరుద్యోగులకు ఎన్నో శుభవార్తలు వింటారు. వస్త్రాభరణాలు, గృహోపకరణాలు కూడా కొనుగోలు చేస్తారు. విహారయాత్రకు వెళ్ళే అవకాశం ఉంది. సుబ్ర సుబ్రహ్మణ్య అష్టకం చదువుకోవడం వలన విశేషమైనటువంటి ఫలితాలు కలగటానికి అవకాశాలు మేషరాశి వారికి రాబోతూ ఉన్నాయి. అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశివారు తులారాశివారు. తులారాశి వారికి జీవితంలో ఎంతో సంతోషంగా వెలువరిస్తుంది. సంతోషకరమైనటువంటి జీవితాన్ని తులారాశి వారు పొందబోతూ ఉన్నారు. ఎంతో శాంతిగాను కూడా ఉంటారు. సమాజంలో గొప్ప పేరు ప్రఖ్యాతలను ఈ రాశివారు పొందబోతూ ఉన్నారు. ఎప్పటి వరకు అనుభవించిన కష్టాలన్నీ కూడా ఈ రాశి వారికి తొలగిపోబోతూ ఉన్నాయి. వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులకు కూడా ఎంతో అనుకూలంగా ఉంటుంది. విపరీతమైనటువంటి లాభాలను పొందుతారు. ఎంతో అన్యోన్యమైనటువంటి జీవితం తులారాశి వారికి చూడబోతూ ఉన్నారు. తులారాశి వారికి ఇది ఒక అద్భుత ఘట్టంగా కూడా చెప్పుకోవచ్చు.
రాశి వారికి భాగ్యస్థానంలో రాశ్యాధిపతి శుక్రుడు గురువుతో కలిసి ఉండటం వల్ల కూడా, దశమ స్థానంలో బుధాదిత్య యోగం ఏర్పడడం వల్ల కూడా ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులకు అద్భుతమైనటువంటి అధికార యోగం పడబోతుంది. వృత్తి వ్యాపారాల్లో అదృష్టాలు అద్భుతంగా కలిసి వస్తాయి. ఉద్యోగులు నిరుద్యోగులకు విదేశీ అవకాశాలు వస్తాయి. వృత్తి ఉద్యోగాల రీత్యా విదేశాలకు వెళ్ళటము జరుగుతూ ఉంటుంది. కుటుంబంలో పెళ్లి, గృహప్రవేశము తదితర శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. ఇంటా బయట కూడా మీ మాటకు చేతకు విలువ అనేది పెరుగుతుంది. ఏవైతే పెండింగ్లో పనులు, వ్యవహారాలు ఉన్నాయో అవన్నీ సునాయాసంగా పూర్తి చేస్తారు. ఆదాయం సంతృప్తికరంగా ఉంటుంది. అనారోగ్యం నుంచి చాలా వరకు ఉపశమనం పొందుతారు. జీవిత భాగస్వామితో వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. కుటుంబంలో సామరస్య వాతావరణం ఏర్పడుతుంది. వృత్తి వ్యాపారాల్లో కూడా కొద్ది ప్రయత్నంతోనే అధిక లాభాలను పొందుతారు. ఎటు చూసినా శుభవార్తలే. వ్యయస్థానంలో ఉన్న కుజుడికి పరిహారంగా సుబ్రహ్మణ్య అష్టకం పఠించడం వలన ఎన్నో ఫలితాలు కలుగుతాయి. వృశ్చిక రాశి వారికి శుక్రుని యొక్క దయ వలన సంపాదన విపరీతంగా పెరుగుతుంది. గతంలో కంటే ఇప్పుడు ఆర్థికంగా బలోపేతం అవుతారు. ఈ రాశి వారికి గతంలో మొదలు నిలిచిపోయిన పెండింగ్ పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. వ్యాపారస్తులకు బాగా కలిసి వస్తుంది. అన్ని రంగాల్లో ఈ రాశి వారికి విజయం సాధిస్తారు. ఉద్యోగస్తులకు బోనస్ వస్తుంది. విదేశీ ప్రయాణం కూడా ఉంటుంది. కొత్తగా వ్యాపారం ప్రారంభించాలని వారి కోరిక నెరవేరుతుంది. అదృష్టం తోడవుతుంది. విశేషమైనటువంటి ఫలితాలు వీరు చూడబోతూ ఉన్నారు. వృశ్చిక రాశి వారికి కుజుడు లాభస్థానంలో ఉండటం వల్ల ఆదాయానికి లోటు అనేది ఉండదు. చతుర్థ స్థానంలో కూడా అద్భుతమైనటువంటి గ్రహాల సంచారం వలన అన్నీ కూడా బాగుంటాయి. గృహ వాహన ప్రయత్నాలన్నీ కూడా నెరవేరుతాయి. కొద్ది శ్రమతోనే అధిక ఫలితాలు పొందుతారు. అనుకోకుండా అదృష్టం తోడవుతుంది. ముఖ్యమైన వ్యవహారాల్లో పనుల్లో కూడా సకాలంలో పూర్తి చేసేస్తారు. కుటుంబంలో శుభకార్యాలు కూడా చేస్తారు. ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. నిరుద్యోగులకు ప్రయత్నాలు సఫలమవుతాయి. విద్యార్థులు ఘన విజయాలను పొందుతారు. వృత్తి వ్యాపారాల రాబడి అద్భుతంగా ఉంటుంది. ఉద్యోగ జీవితం సాఫీగా సాగిపోతుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. సంఘంలో గౌరవ మర్యాదలు కూడా ఏర్పడతాయి. సింహరాశి వారు సింహరాశి వారి వ్యాపారస్తులకు బాగుంటుంది. అన్ని లాభాలే కలుగుతాయి. కొత్తగా ఆఫర్లు భారీ సంఖ్యలో వస్తాయి. వినియోగదారులకు వినియోగాలు పెరుగుతాయి. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. వృత్తి జీవితంలో ఉన్నవారు గతంలో కంటే ఇప్పుడు మెరుగ్గా ఉంటారు. జీవిత ప్రయాణం కొత్త మలుపు తిరుగుతుంది. కొత్తగా వచ్చే అవకాశాలను అందిపుచ్చుకోవటంలో జీవితంలోనూ స్థిరపడతారు. ఊహించని రీతిలో ఈ రాశి వారికి శుభ ఫలితాలు ఏర్పడతాయి. సింహరాశి వారి యొక్క కెరీరే మారిపోబోతుంది. వృశ్చిక రాశి వారికి ఇది ఒక అద్భుత తరుణము. సింహరాశి వారికి ఎంతో లాభంగా ఉంటుంది. గురు శుక్రులు ధనస్థానంలో ఉండటం వల్ల ఆదాయం పెరుగుతుంది. ఆదాయ వృద్ధిలోనికి వస్తుంది. ఎంత ప్రయత్నిస్తే అన్ని లాభాలు కలుగుతాయి. ఆర్థిక పరిస్థితి ఎంతో అనుకూలంగా ఉంటుంది. ఇతరులకు సహాయం చేయటం వలన ముందడుగు వేస్తారు. ముఖ్యమైనటువంటి వ్యవహారాల్లో కూడా తీసుకునే నిర్ణయాలు ఆకాశాన్ని అందబోతూ ఉన్నాయి. వ్యాపారస్తులకు కూడా అద్భుతమైన అవకాశాలు రాబోతూ ఉన్నాయి. ఏవైతే అనుకున్నారో అవన్నీ తిరిగి సంపాదించుకుంటూ ఉన్నారు. ఆకస్మిక ధనలాభానికి అవకాశాలు ఉన్నాయి. జీవితం ఎంతో ప్రశాంతంగా సాగిపోబోతూ ఉంది. ఉద్యోగం, పెళ్లి ప్రయత్నాలు కూడా సానుకూలంగా ఉండబోతూ ఉన్నాయి. అష్టమ శని, సప్తమ రాహువుకు పరిహారంగా తరచూ శివార్చన చేయటం వల్ల ఇంకా అద్భుతమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. మిథున రాశివారు నిరుద్యోగులకు కొత్తగా ఉద్యోగ అవకాశాలు రాబోతూ ఉన్నాయి. కుటుంబంలో ఉన్న వివాదాలన్నీ పరిష్కారం అవుతాయి. అందరూ సంతోషంగా ఉంటారు. డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలన్నీ కూడా పూర్తిగా ఈ రాశివారు తొలగిపోవడానికి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి బుధుడు ధనస్థానంలో ఉండటంతో పాటు మిథున రాశిలో గురు శుక్రులు ఇటు ఉన్న కూడా అనేక మార్గాల్లో ఆదాయం చెందుతుంది. షేర్లు, స్పెక్యులేషన్స్, ఆర్థిక లావాదేవీలు బాగా విశేషంగా ఉంటాయి. రావాల్సిన సొమ్ము సొమ్ము అందుతుంది. ఆర్థిక సమస్యలు చాలా వరకు పరిష్కారం అవుతాయి. ఉద్యోగులు కూడా జీతభత్యాలు పెరుగుతాయి. వృత్తి వ్యాపారాల రాబడి అంచనాలు మించుతుంది. ఒకటి రెండు వ్యక్తిగత సమస్యలు ఉన్న అవన్నీ పరిష్కారం అవుతాయి. ముఖ్యమైన వ్యవహారాల్లో పనుల్లో బంధుమిత్రుల సహాయ సహకారాలు అందుతాయి. ఆస్తి వివాదాల రాజమార్గాలు అనుసరిస్తారు. పలుకుబడి పెరుగుతుంది. నిరుద్యోగులు ఉద్యోగ యోగం కూడా కలుగుతుంది. ఆశించినటువంటి ఫలితాలు పొందుతారు. ఆర్థిక విషయాల్లో మాటకు విలువ పెరుగుతుంది. తరచూ మీరు ఏవైతే అనుకున్నారో తిరిగి సంపాదించుకుంటారు. అనేక మార్గాల్లో ఆదాయం పెరుగుతుంది. ఏదైతే అనుకున్నారో అవన్నీ తిరిగి సంపాదించుకోబోతూ ఉన్నారు. కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. ఆస్తివాదాలన్నీ కూడా తొలగిపోతాయి. విష్ణు సహస్రనామ స్తోత్ర పఠనం వల్ల సంతోష వృద్ధి చెందుతుంది. ఏ పని చేసినా మీదే పై చేయి అవుతుంది. ఈ రాశి వారికి మూడు వందల ఏళ్ల తర్వాత ఏర్పడిన అఖండ దారి ధనయోగము ఈ రాశి వారి యొక్క జీవితంలో కొత్త వెలుగు రావడానికి ఇది ఒక అద్భుత తరుణంగా చెప్పుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.